ఎన్ని వెరైటీ లడ్డు రెసిపీస్ వచ్చినా మన బూందీ లడ్డుకి పోటీయా? ఆ లడ్డు రెసిపీ చేసేద్దామా? సో let's start చేసేద్దాం. శనగపిండి టూ గ్లాసెస్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి సోడా, తినే సోడా చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు యాడ్ చేయాలి. సోడా ఎక్కువ వేస్తే ఆయిల్ బాగా గుంజుకుంటుంది బూందీకి, అప్పుడు లడ్డు అంతా ఆయిల్ స్మెల్ వస్తుంది. సో చిటికెడే యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని చిక్కగా కలుపుకోవాలి. పల్చగా కలిపినా కూడా బూందీ పర్ఫెక్ట్గా రాదు. సో ఇలా పిండిని చిక్కగా కలిపి పెట్టేసుకొని పక్క పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ బూందీ లడ్డుకి పాకం పాకం ఎలా పట్టాలంటే డైరెక్ట్ షుగర్ని ఎప్పుడూ పాకం పట్టకూడదు. సో నేనేం చేస్తానంటే ఒక జార్ తీసుకొని వన్ గ్లాస్ షుగర్ యాడ్ చేసి ఒక టెన్ ఇలాచీని ఇలా తీసి ఇందులో వేసేసాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టాక పౌడర్ అవుతుంది కదండి, ఈ పౌడర్ని పాకం పట్టడానికి పెడతాను. ఒక కడాయి తీసుకొని అది చేసుకున్న షుగర్ పౌడర్ని యాడ్ చేసి అందులో వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇలా నీట్గా కలిపి పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం చేయాల్సింది బూందీ కొట్టడం. బూందీ ఎలా అంటే చేతికి అంటుకోకుండా ఇలా గరిటెతో బూందీ అంతా కొట్టి పెట్టేసుకోవాలి. ఓకే, ఇలా చేసేసుకున్నాక చూడండి చాలా ఫాస్ట్గా అయిపోతుంది బూందీ. ఎక్కువసేపు ఉంచారనుకో మనకు క్రిస్పీ క్రిస్పీగా లడ్డు రాదు. చూసుకుంటూ తొందరగా తీసేసేయాలి. బూందీ రెడీ అయిపోయింది. మనకి కార బూందీ అయితేనే ఎక్కువసేపు చేయాలి. సో ఇలా బూందీ రెడీ అయ్యాక మూత పెట్టేస్తున్నాను. వేడి మీదనే మెత్తగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చక్కెర పాకం రెడీ చేసుకోవడానికి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా కలుపుతూ ఉంటే, ఎందుకంటే మనం యూజ్ చేసిన షుగర్ పౌడర్ కదా, తొందరనే అయిపోతుంది. బాగా గట్టిగా అవ్వద్దు, కొంచెం లూజ్ పాకం రెడీ అయిపోయింది. అలా వాటర్ వాటర్ లూజ్గా ఉన్నప్పుడే ఈ బూందీని అంతా యాడ్ చేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక స్టవ్ ఆఫ్ చేయకముందే ఒక సిమ్లో పెట్టేసి మూత పెట్టాలి. మూత పెట్టేసి తీసిన తర్వాత చూడండి ఇప్పుడు ఇలా అయింది కదా. ఇప్పుడు మూత పెట్టేస్తే తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తే ఆ వేడికి సాఫ్ట్గా అవుతుంది లడ్డు. నేను ఏ టూ దేశీ కౌ ఘీ యూజ్ చేస్తున్నాను. వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది లడ్డుది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇలా అయిపోయింది కదా, లడ్డులాగా కట్టేసుకోవడమే.